ప్రముఖ cine actor anchor Lobo alias Mohammed ఖయ్యూంకి ఏడాది పాటు జైలు శిక్ష ఖరారు చేసింది జనగామ జిల్లా కోర్టు అని చెప్పొచ్చు. ఆ శిక్షతో పాటు దాదాపు 12,500 రూపాయలు కూడా జరిమానా విధించినట్లుగా కూడా పోలీసులు నిన్న ఒక వార్తలో ఖరారు చేసినటువంటి సంగతి అయితే మనకంతా తెలుసు. అయితే ఇదే విషయానికి వచ్చిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకునే ప్రయత్నం మా టీం చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే నడికూడ జనగామ జిల్లా నిదిగొండ అనే పట్టణం ఉందో అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో తను యాక్సిడెంట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఇద్దరిని కూడా చంపేసినటువంటిగా ఒక వార్తకెక్కింది. అక్కడ 2018 అంటే 2018లో అక్కడ ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి రామప్ప దేవాలయం కావచ్చు, లక్నవరం కావచ్చు, భద్రాద్రి ఆ జిల్లా నుంచి వెళ్తుండగా అక్కడ ఉన్నటువంటి హైవేలో ఆ హైవే ఏదైతే ఉందో అక్కడ దారుణమైనటువంటి ఆటోని ఢీకొని అక్కడనే ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళంతా కూడా చెల్లా చెదరం పడడం, వాళ్ళంతా కూడా మరణించడం అయితే జరిగింది. అదే విషయానికి సంబంధించినటువంటి ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఆ పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత అక్కడ షూటింగ్ చేసుకొని వస్తుండగా అయితే వరంగల్ నుంచి ఎవరైతే వస్తున్నారో ఆ నిదిగుండ అనే గ్రామం దగ్గర ఆటోను ఉన్నటువంటి ఆటోను ఢీకొని ఇద్దరినైతే హతమార్చారు. ఆ హతమార్చడంతో ఆ కారులో కూడా ఆ ఆటో తుక్కు తుక్కుగా అయింది. మొత్తం అక్కడ ఉన్నటువంటి ఇద్దరు కూడా ఆ మనెమ్మ కావచ్చు, మేడ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. అయితే స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి జనగామ టౌన్ పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్న స్థానికుల ఇన్ఫర్మేషన్ ద్వారా వెళ్ళి కేసు నమోదు చేసి పూర్వపదాలంతా కూడా తెలుసుకొని వస్తుంటే అక్కడ హిస్టరీ అంతా కూడా తను డ్రింక్ అండ్ డ్రైవ్లా అంటే టెస్ట్ చేయగా నెగిటివ్ కూడా వచ్చింది. కాకపోతే మీడియా అంతా కూడా పాజిటివ్ వచ్చింది, మీరు తాగి నడిపారని చెప్పేసి ఒక రూమర్ క్రియేట్ చేశారని చెప్పేసి పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. ఆ పోలీసుల ఫిర్యాదు మేరకు అప్పటికే కోర్టులో కేసు నడిచింది. కేసు నడిచిన తర్వాత తుది తీర్పు 2018లో ఉన్నటువంటి కేసును 2024 అంటే ఆ సంవత్సరాలన్నీ పూర్వపదాలు దాటిన తర్వాత 2025లో ఆ రిజర్వ్ తీర్పు కూడా ఇచ్చింది. నిన్న ఆ యొక్క నాకు శిక్ష కూడా ఖరారు చేసినట్టుగా కూడా మనకు సమాచారం అందింది. అయితే ఈ యొక్క సమాచారానికి ముఖ్య కారకులు ఎవరైనా ఉన్నారంటే తను చేసినటువంటి సొంత కారులో ఆ సినిమా ఒక టీవీ షోకి సంబంధించినటువంటి షూటింగ్ చేస్తూ వస్తుండగా ఈ యొక్క ఘటన జరిగి అక్కడున్న యాక్సిడెంట్ అంతా కూడా జరిగింది. తను కేవలం ఆ డ్రైవర్ కావచ్చు, అక్కడ ఉన్న ఆఫీస్ వాళ్ళతో కాకుండా కేవలం ఆయన నడిపినటువంటి డ్రైవింగ్ చేస్తుండగా ఈ ఘటన జరగడం వల్ల కేసు అంతా కూడా తన మీద రావడం ఇదంతా కూడా జరగడం అంతా జరిగింది. అయితే నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎవరికైనా అన్యాయం జరిగితే నిజంగా 2018 నుంచి 2025 అంటే దాదాపు 8, 8, 7, 8 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఈ యొక్క న్యూస్ ని అసలు ఇంత లేట్ ఎందుకు చేశారు? ఒక కార్మికుడు లేదా ఒక కామన్ మ్యాన్ చనిపోతే ఇంత నిర్లక్ష్యమా అంటూ కూడా సినీ ఇండస్ట్రీ మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఏదైతే సినీ తారలకు సంబంధించినటువంటి వైరల్ ఒక వాయిస్ వైరల్ అయితే తప్ప తను గుద్దేసి చంపేనటువంటి ఆటోను సైతం నుజ్జు నుజ్జు అయినటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో పడేసి అక్కడ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే స్థానికేతలను తను పట్టుకుని పోలీసులకు అప్పచెప్తే ఈయనకు ఇంత తొందరగా శిక్ష ఎందుకు పడలేదని కూడా సోషల్ మీడియాలో తన హ్యాండిల్, ట్విట్టర్ హ్యాండిల్లో అంతా కూడా కామెంట్లు చేస్తున్నారు. నిజంగా ఇప్పటికైనా ఏదో 2018లో జరిగినటువంటి ఆ ఇద్దరు కుటుంబాలను సంబంధించినటువంటి ఏదైతే పరామర్శకున్నటువంటి మా టీం అంతా కూడా వాళ్ళు ఎప్పుడూ ఈ విషయాన్ని మర్చిపోయాం. కానీ ఈ యొక్క కోర్టు ఈ యొక్క విలువలు ఈ యొక్క కారణాల వల్ల ఇంత ఎందుకు లేట్ చేస్తున్నారు? వెంటనే శిక్ష వేస్తే ఇంకెలా జరగకుండా ఉంటుంది. అసలు ఆ శిక్ష కూడా అమలయ్యే తొందరగా బాధిత కుటుంబాలకు సహాయం చేయాలని కోర్టు అక్కడ ఉన్నటువంటి న్యాయం ఆ తీర్పు గెలవాలని చెప్పేసి చెప్తున్నారు తప్ప ఇంత లేటుగా ఆ యొక్క తీర్పు వేస్ట్ అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మన సినిమాలో పరిస్థితి చూస్తుంటాం. The jail will have to attend or the jail should be kept in that immediately అనే కేసు కూడా మనకు అంతా కూడా చూస్తూ ఉంటాం. ఆ యొక్క శిక్ష అర్హులు ఎవరైనా ఉన్నారంటే తొందరగా జైల్లో పెట్టాలి, లేకపోతే ఆ శిక్షకు అర్థం ఏది లేదు. ఆ స్వేచ్ఛ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇద్దరిని చంపేసిన తర్వాత న్యూస్ ఏదైతే వైరల్ అయిందో అప్పటికి కూడా ఒక సినీ తారలకు సంబంధించినటువంటి ఒక యాంకర్ అనే తనను విడిచిపెడితే నిజంగా ఒక న్యాయమైనటువంటి ఒక న్యాయ పోరాటం చేసేటువంటి వాళ్ళకు కూడా ఆ యొక్క నమ్మకం పోతుంది. నిజంగా the justice is late, the justice is denied అనే ఆకాంక్షతో అనే ఒక హ్యాష్ ట్యాగ్తో స్లోబోలను అక్కడ ఉన్నటువంటి హ్యాండిల్తో వాట్సాప్, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లలో తన పేర్లను ట్యాగ్ చేస్తూ కూడా ఈ యొక్క వైరల్గా మారింది. చూడాలి, తనను నిన్న ఈ యొక్క రిజర్వ్ ఇచ్చినటువంటి ప్రకటనను కోర్టు ఇప్పటికే తనను జైలుకి వెళ్ళాలి, ఒక సంవత్సరం పాటు శిక్ష విధించాలని చెప్పేసిన తర్వాత పోలీసులు ఇవాళ వాళ్ళ ఇంటికి వచ్చి ఎలా తీసుకెళ్తారు, లేదంటే అక్కడ ఉండి వాళ్ళు ఇంకేమైనా ఫర్దర్గా కోర్టుని ప్రొసీడ్ అవుతారా, లేదంటే ఇంకేమైనా హైకోర్టు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సుప్రీం కోర్టుకి వెళ్ళే ఛాన్సెస్ కూడా హైలీగా ఉన్నట్లు కూడా మనకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. కెమెరామెన్ నరేందర్తో కలిసి సురేష్, జనగామ నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.